మన Palnadu Jilla వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి మద్యం షాపులు వాళ్ళు అను ఇప్పుడు రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాల్లాగా బెల్ట్ షాపులకు కూడా అనుబంధ షాపుల్లో పెట్టుకొని గ్రామాల్లో ప్రతి పల్లెల్లో మద్యాన్ని ఏర్లై పారిస్తున్నది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక లైసెన్స్ ఉన్నటువంటి షాపులోనే మందు అమ్మాలని చెప్పేసి, అట్లా అమ్మని ఎడల ఎవరైతే బెల్ట్ షాపులకు మద్యం సప్లై చేస్తారో ఆ చేసినటువంటి యజమానికి ఐదు లక్షలు జరిమానా విధించి ఆ షాపు లైసెన్స్ రద్దు చేయమని ఆయన ప్రకటించున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, పాలకులు ఏజెంట్లుగా ఉన్నటువంటి పోలీసులు దగ్గరుండి చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపించడానికి మందు పల్లెల్లో అమ్మిస్తున్నటువంటి దశ నడుస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి ఒక విధానాన్ని అమలుపరిచి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను అహర్నిశలు నిద్రపోకుండా పనిచేస్తున్నాను ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆయన చెప్తుంటే, వీళ్ళు కూడా కష్టపడి ఆయన ఎప్పుడింటికి పంపిద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అధికారులు. ఎందుకంటే ఇట్లాంటి దౌర్భాగ్యమైన పనులు చేస్తే అధికార పార్టీ అయినటువంటి పార్టీకి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఫ్రాడ్ అవుతాడు కాబట్టి రెండోసారి మళ్ళీ అవకాశం కోల్పో కోల్పోయే విధంగా ఈ అధికారులు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. బార్ షాపు యజమాని అరెస్ట్ చేయమంటే ఏ బార్ షాపు నుంచి అయితే గ్రామానికి మద్యం పంపించాడో తల్లి ఏరును వదిలిపెట్టి పిల్ల ఏరును పట్టుకున్నట్టు నెలలో ఒక నాలుగు కేసులు మూడు కేసులు ఉండాలి కాబట్టి యజమాని జోలిపోతే ఎగిరి పైకి వస్తాడు కాబట్టి వీడు పల్లెల్లో అమ్ముకునేవాడు ఏమీ మాట్లాడలేని దశలో ఏదో పది సీసాలు ఐదు సీసాలు అమ్ముకునేవాడిని తీసుకొచ్చి ఒక కేసులో ఇరికిచ్చి, ఇదిగో మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారి గౌరవాన్ని కాపాడుతున్నామని చెప్పేసి ఒక బూటకమైనటువంటి విధానాన్ని అవలంబిస్తూ ఈ కంటి తుడుపు చర్యలు చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. ప్రభుత్వంగా అధికారులు, మరి ముఖ్యంగా ఎక్సైజ్ అధికారులు ఏ పాలసీని ఎంచుకున్నారంటే ఒక ఎక్సైజ్ అధికారులే కాదు, ఒక రెవెన్యూ అధికారులే కాదు, ఒక ఆ శాఖ ఈ శాఖ ఒక పోలీస్ శాఖే కాదు, ప్రతి శాఖ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక విధానాన్ని అమలు చేస్తుంటే దానికి ప్రత్యామ్నాయం ఆయనకు అర్థం కాని భాషలో వీళ్ళు ప్రజల దగ్గర అమలు చేస్తూ ఉన్నారు. ఇది భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి కానీ ఈ చంద్రబాబు నాయుడు గారికి కానీ మాయన మచ్చలాగా ఈ అధికారుల విధానం ఉన్నది. దీన్ని ఖండిస్తూ పౌర హక్కుల సంఘంగా ప్రజల పక్షాన్ని నిలబడి నిరంతరం పోరాటం చేస్తూ ఉన్న మేము ఈ బెల్ట్ షాపులు అమ్మేటువంటి నిర్వహణలు కాకుండా బెల్ట్ షాపులకు మందు ఇచ్చేటువంటి యజమానులు అరెస్ట్ చేసి వాళ్ళ లైసెన్స్ రద్దు చేసి వాళ్ళ దగ్గర ఐదు లక్షలు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఐదు లక్షలు పెనాల్టీ విధించి ఆ షాపును సీల్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.